లార్డ్. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ యొక్క సాయంత్రం సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో సూటిగా స్పష్టంగా మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం చూస్తే, కాబట్టి మొదటి మాట మనం చూస్తే మొదటి వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమలాడుకుంటున్నానని రోమీయులు రాసిన సంఘానికి అపోస్తలుడైన పౌలు రాస్తూ ఉన్నాడు. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడని స్పష్టంగా దేవుడు తెలియచేస్తున్నాడు. ఎందుకంటే ఈ లోక మర్యాద చొప్పున మనము నడవకూడదని, మరి దేవుని యొక్క చిత్తానుసారముగా నడవాలని బైబిల్ సెలవిస్తా ఉంది. అలా నడిచినట్లయితే మనకు ఒక రూపాంతరం అనేది పరిశుద్ధాత్ముడు అనుగ్రహిస్తారు. మరి అదేవిధంగా సజీవ యాగముగా మనము దేవునికి మన శరీరములను సమర్పించుకున్నట్లయితే దేవునికి ఎంత మహిమ కలుగుతుంది. కనుక మీరు ఏ స్థలాల్లో ఉన్నా సజీవ యాగముగా దేవునికి మీరు సమర్పించుకోవాలని, ఆయన వాక్యపు అడుగు జాడలలో మీరు నడవాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. త్రియేక దేవుడు సదాకాలం మనందరికీ ఆయన కృప తోడైయుండును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.